ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడు ఏడు జన్మల పుణ్యఫలం. ఈరోజు స్వామివారి యొక్క సన్నిధానంలో వైకుంఠ ద్వార దర్శనం, ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం ఇది. మనకి
మరి లడ్డు ప్రసాదం
ఇరవై నాలుగు ఏకాదశుల్లో పుష్యశుద్ధ ఏకాదశి ఏకాదశి ప్రాముఖ్యత.
స్వామివారి దర్శనం బయటకు వచ్చిన తర్వాత మీరు బయటకు వెళ్ళే దారిలో
ఈ యొక్క ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వా ఈ రోజున
ఎడమ చేతి వైపు ప్రాకారం మండపం లోపలే
వైకుంఠంలో ఉత్తర ద్వారం ద్వారా సమస్త దేవతలు, ముకోటి దేవతలు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకుంటారు మహావిష్ణుమూర్తిని.
లడ్డు ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఆ విషయం గమనించి
ఇదే కాకుండా ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారు దర్శించుకుంటే మనం చేసిన పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని మరి అంగరంగ వైభవంగా పూలాలంకరణతో స్వామివారిని అలంకరించడం జరిగింది. అలాగే స్వామివారి యొక్క మండపం అంతా కూడా పూలాలంకరణతో చేయడం జరిగింది. మరి నాలుగు రోజుల నుంచి కూడా ప్రత్యేకమైన క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల భక్తులందరూ కూడా చాలా త్వరితగతిన ఇంచుమించుగా ఒక అరగంట లోపుగా ద స్వామివారి దర్శనం అవుతుంది. వీళ్ళందరూ కూడా చాలా సంతృప్తికరంగా అవుతుంది. ఎక్కడ ఏ విధంగా తొక్కిసలాటలు కానీ ఏమీ లేకుండా సాఫీగా దర్శనం చేసుకుని మరి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి ప్రసాదాలు స్వీకరించి సంతోషకరంగా వాతావరణంలో భక్తులందరూ కూడా ముక్కోటి పర్వదినాన్న మరి స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు. కావున మీ ద్వారా భక్తులందరూ విజ్ఞప్తి చేసింది ఏంటంటే ఈరోజు సాయంకాలం తొమ్మిదింటి వరకు కూడా స్వామివారి యొక్క ఆలయంలో అందుబాటులో ఉంటుంది. కాబట్టి మరి మీరు ముక్కోటి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారి యొక్క దర్శించుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
Audio Jungle. Audio Jungle.